ప్రతిరోజు ఒక అంశముతో, ఈ సంవత్సరము ఒక అంశం అంటే మనకి పూర్తిగా ఒక అంశం ఉంటుంది. ఆ అంశం ఏంటంటే నలిగిన రెల్లు విరగదు, అది తిరిగి ఫలిస్తుంది అనేది. ఇది నలభై రోజుల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి అంశం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మూడో వచనములో ఆ మాట వ్రాయబడింది. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మూడో వచనం అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. ఇది యేసుక్రీస్తు గురించినటువంటి ఒక అద్భుతమైన ప్రవచన వాక్యం. నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరచును. సో మూడవ వచనం మొదటి భాగమును తీసుకొని కొంత దాన్ని మాడిఫై చేసి ఈ నలభై రోజుల కొరకు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే నలిగిన రెల్లు విరగదు, అది తిరిగి ఫలిస్తుంది. ఒకవేళ మన ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, మన కుటుంబ పరిస్థితులు కావచ్చు, మన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కావచ్చు, మన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నలిగిన రెల్లు వలె ఉన్నాయి. అంటే ఒక కొమ్మ, ఆ కొమ్మను చూస్తే అది కొంత విరిగినట్టుగా, కొంత నలిగిపోయినట్టుగా, కొంత వాడిపోయినట్టుగా, కొంత ఇంకా ఫలించదేమో, కొంత ఇంకా చిగురించదేమో, ఇంకా ఈ కొమ్మ పనికిరాదేమో, ఈ కొమ్మకి కాయలు కాయవేమో, లేదా ఈ కొమ్మకి ఇంకా పూలు రావేమో, ఈ కొమ్మ ద్వారా నాకేం ప్రయోజనం లేదో, లేదా నా జీవితమే ఈ కొమ్మలాగా ఉందేమో అని చెప్పి కొన్నిసార్లు మన జీవితంలో అలాంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. అయితే ఈ నలభై రోజులలో మనం ఒక సవాలుతో ప్రార్థన చేద్దాం. ఏంటి అంటే, దేవా, ఒకవేళ నా జీవితము ఆ నలిగిన రెల్లు వలె ఉందా, అయితే నేను తప్పకుండా ఫలిస్తాను అనేటువంటి ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. శ్రమల దినాలు అనగానే యేసుప్రభు పడిన శ్రమలన్నీ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన పొందిన శ్రమలన్నీ విని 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 ఉన్నాం. సో కాబట్టి ఆయన శ్రమల దినాల్ని జ్ఞాపకం చేసుకుంటూ, అంటే ఈ శ్రమల దినాల్ని జ్ఞాపకం చేసుకుంటూ మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశముగా మనము తీసుకొని వాక్యాన్ని మనం స్వీకరిద్దాం. ప్రభా, అవును, ఈ నలభై రోజులలో ఒకవేళ ఎక్కడైనా అపండం జరగవచ్చు, లేదా మీరు రెగ్యులర్గా రాకపోవచ్చు, లేదా ఎక్కడైనా మిస్ అవ్వచ్చు. సరే, ఏదేమైనప్పటికీ ఈ నలభై రోజుల ప్రార్థనలో మరి ప్రత్యేకంగా ఈ అంశము ద్వారా దేవుడు నాతో మాట్లాడాలి అని మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపడితే మంచిది. ఇదేదో మనము ఆచారంగా తీసుకోవడా తీసుకోవడానికి లేదు, లేదా ట్రెడిషనల్గా తీసుకోవడానికి లేదు. మనం ప్రతిరోజు ప్రార్థించాలి, నలభై రోజులే అని కాదు, ప్రతిరోజు ప్రార్థించవచ్చు, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించవచ్చు. కానీ ఇది మరి ఒక ప్రత్యేకమైన రోజుగా ఏర్పాటు చేశారు. దీనిని మనము ఎప్పుడైతే మనం దీన్ని చక్కగా పాటించి ప్రతి కుటుంబంలో ప్రార్థన ఏర్పాటు చేసుకుంటామో, అక్కడక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉంటామో, లేదా మనం వీలైతే మనం నెక్స్ట్ సౌండ్ బాక్స్ కూడా ఏర్పాటు చేసుకొని, ఇంకా కొంచెం కంజర ఏర్పాటు చేసుకొని, ఇంకేదైనా ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తే అనేక మంది అన్యులు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి అవకాశంగా ఉంది. సో కాబట్టి దాని కొరకు మనం ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. కాబట్టి నలభై రోజులు ప్రభా వీలైతే నేను అటెండ్ అవుతాను ప్రభా, నాయన ఆ వాక్యము ద్వారా నాతో మాట్లాడు. సో ఇక్కడ మనం యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తున్నాం. మొదటి భాగములో నలిగిన రెల్లు అది విరగదు, విరువడు ఆయన, అది విరగదు. ఈరోజు మనం దీన్ని అంశంగా తీసుకుంటున్నాము. దానిలో మరో భాగం ఏంటంటే అది తిరిగి ఫలిస్తుంది అనేటువంటి అంశం మీద మనం వాక్యాన్ని చక్కగా ప్రతిరోజు కొంత రిలేటెడ్ వాక్యాన్ని, రిలేటెడ్ అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా యేసు దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాట్లాడి, నా కుటుంబముతో మాట్లాడి, వ్యక్తిగతంగా నాతో మాట్లాడి నన్ను బలపరచు ప్రభువా. నేను ఒకవేళ నలిగిపోయిన స్థితిలో ఉన్నామేమో ఉన్నానేమో. ఇది యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉంది. యెషయా గ్రంథములో అనేక సందర్భాలలో యేసుక్రీస్తు రాకడను గురించి, ఆయన యొక్క జీవితమును గురించి, ఆయన మరణమును గురించి ఈ అనేక సందర్భాలలో యెషయా గ్రంథంలో మనం అద్భుతమైన ప్రవచనాలు మనం చూస్తాం. ఈ వాక్య భాగము కూడా ఇశ్రాయేలు జనాంగం ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా దేవుడు తన సేవకుణ్ణి ఏర్పాటు చేసుకున్నాడు, ఆ సేవకుడు ఎవరంటే యేసు ప్రభువుని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన నలిగిపోయినప్పటికీ ఆయన ఎంత మాత్రము ఫలించకుండా ఉండలేడు, ఉండలేదు కూడా. ఆయన ఆ నలిగిపోయాడు శిలువ మీద, ఆయన శ్రమలు అనుభవించాడు, వేదన అనుభవించాడు. కానీ తిరిగి ఆయన పునరుద్ధానము ద్వారా ఆయన తిరిగి మరి ఫలించినట్టుగా మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి ఈ రాత్రికాల సమయం ముందు క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు ఈ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి అని అంటే, నలిగిన రెల్లు విరగదు, అది తిరిగి ఫలిస్తుంది. చెబుదాం ఒకసారి అందరము, నలిగిన రెల్లు విరగదు, అది తిరిగి ఫలిస్తుంది. ఒకవేళ నా జీవితము అలా ఉందేమో ప్రభువా, అయితే నేను తిరిగి ఫలిస్తాను అనేటువంటి గొప్ప నమ్మకముతో మనం ముందుకెళ్ళాలి. కొన్ని పూల మొక్కలు ఉంటాయి, మొన్న ఆదివారం కూడా గుర్తు చేశాను. పూల మొక్కలు కొన్ని ఊటి కొమ్మ తీసుకొచ్చి అలా మట్టిలో పడేస్తే లేదా మట్టిలో చెక్కితే ఫస్ట్ ఆ ఆకులు వాడిపోతాయి. ఫస్ట్ మనం చూ తీ అది కట్ చేసి తీసుకొచ్చి పెట్టినప్పుడు చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆకులు వాడిపోతాయి, ఆ వాడిపోయిన ఆకులు కూడా రాలిపోతాయి. కానీ తర్వాత ఆ కొమ్మకు మెల్లగా చిగురు వస్తుంది. అబ్బా, ఆ చిగురు వచ్చినప్పుడు చూస్తే ఎంత ఆనందం అవుతుంది కదా, అమ్మయ్యా నేను తీసుకొచ్చిన కొమ్మ అది ఫ- అప్పటికి పువ్వులు రా రావు, అప్పటికి ఏమీ ఉండదు. కానీ ఒక చిన్న చిగురు చూసే మనం ఏం చేస్తాము? చాలా సంతోషపడతాం. సో కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏంటంటే, ఒకవేళ నీవు కూడా నలిగిపోయిన స్థితిలో ఉన్నావేమో, అయితే తిరిగి ఆ చిగురు వస్తుంది, అది ఫలిస్తుంది అనేది ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సో ఈ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన అంశం, రెగ్యులర్గా రోజు ఉండే అంశం అది. ఈ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన అంశం ఏంటంటే, నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు అనే అంశం మీద మనము వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు. ఈ మాట వినగానే ఏ వచనం గుర్తు రావాలా? ఏ వాక్యం గుర్తు రావాలా? కీర్తనలు మొదటి కీర్తన మనకు చక్కగా గుర్తొస్తుంది. చక్కటి కంటద వాక్యము కూడా. పిల్లలు చక్కగా కంటద చెప్పాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది యోహాను మూడు ప- పదహారు, రెండవది గుర్తొచ్చేది మొదటి కీర్తన కదా. ఆ మొదటి కీర్తనలో మొదటి మూడవ వచనం ఏముంది?
అతడు నీటి కాలువల ఏరను నాటబడినదై
ఆ అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును
ఫలమిచ్చు చెట్టు వలె ఉందురు.
నుండును. చేదునంతయు
అతడు చేయనిదంతయు సఫలమగును. సో ఇక్కడ నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు గురించి ఈ వాక్య భావంలో మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి నలిగిన రెల్లు విరగదు, అది తిరిగి ఫలిస్తుంది అనే అంశం మీద నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు గురించి మనం చూస్తుంటున్నాం. మనం సాధారణంగా మనము ఆ, ఇండ్లలో అక్కడిక్కడ మనం చూస్తుంటాం, ఇండ్లలో చూస్తుంటాం, మొక్కలు పెడుతుంటాం. ఏ చెట్లు చాలా ఫలభరితంగా ఉంటాయి? ఏ చెట్లు ఫలభరితంగా ఉంటాయి? నీళ్లు పోసినటువంటి చెట్లు చాలా ఫలభరితంగా ఉంటాయి.
చెట్లే.
నీటి కాలువల యోరన నాటబడిన కొన్ని చెట్లు ఉంటాయి, దానికి ఎవ్వరు నీళ్లు పోయరు. కానీ అవి ఎక్కడున్నాయి? అవి నీటి కాలువ పక్కన ఉన్నాయి కాబట్టి అవి చక్కగా పెరుగుతాయి.
నీటి కాలువ ఉన్నాయి.
సాధారణంగా అప్పుడప్పుడు ఊ- ఊర్లలో బోరింగ్లు ఉంటాయి. ఊర్లలో బోరింగ్ల దగ్గర ఆ బయటికి పోయే నీళ్ళ దగ్గర చుట్టూ పచ్చగా ఉంటుంది. దానికి ఎవరు నీళ్లు పోయరు. మనం మనం వేస్ట్ చేసే వాటరే అక్కడ చుట్టూ నీళ్లు బయటికి వెళ్ళిపోయి చక్కటి చెట్లు గడ్డి అది మొలుస్తుంటుంది. కారణం ఏంటంటే ఆ చెట్లన్నీ కూడా నీటి కాలువల యోరన్. సో పైన వచనాలలో ఎందుకు ఈ మాట రాయబడ్డాడంటే, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు.
ధ్యానించేవాడు ధన్యుడు.
సో దానికి రిలేటెడ్ ఏంటంటే, నీవు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నావంటే నీవు నేను మనము నీటి కాలువల యోరను నాటబడిన వారముగా ఉన్నాం. నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు దాని యొక్క వేర్లు చాలా చక్కగా లోతులోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఏదైనా గాలి వచ్చినప్పుడు పడిపోకుండా ఉండడానికి కొరకు అది స్ట్రాంగ్గా బలముగా ఉంటుంది. అంతేకాకుండా కాకుండా నీళ్ళల్లో ఉన్నటువంటి ఏదైతే బలము ఆ చెట్టుకు కావాలో ఆ నీళ్ళ నుంచి అది తీసుకుంటుంది. సో దేవుని యొక్క వాక్యాన్ని రెగ్యులర్గా ధ్యానం చేసేవారు. ఇప్పుడు ఇది నలభై రోజులు మనం అనుకున్నాము. ఈ నలభై రోజులు రెగ్యులర్గా ఏ పరిస్థితినైనా సరే ప్రభువా నేను ప్రార్థనకు వెళ్తానంటే నీవు నేను మనం మనము కూడా ఏ విధంగా ఉంటామనంటే ఈ విధంగానే ఫలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం సమయం దొరికినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరచడానికి దేవుని యొక్క వాక్యము ఎంతగానో సహాయపడుతుంది. సో ఈ వాక్యములో మనం చూస్తే గనక మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. ఈ మూడో వచనములో మూడు విషయాలు ఇందులో ఈ ఒక్క వచనంలో మనకు కనబడతాయి. ఏంటి అంటే మొదటిది, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తారో ఎలా ఉంటారంటే ఆకు వాడిపోకుండా వారు ఉంటారు. హల్లెలూయా. ఆకు వాడిపోకుండా వారు ఉంటారు. దేవుని యొక్క వాక్యము అనేటువంటి ఆహారాన్ని, దేవుని వాక్య వాక్యం అనేటువంటి నీటిని మనము రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నప్పుడు తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది? అట్టి ఆహారము ద్వారా మన మన దగ్గర ఉన్నటువంటి చెట్టు ఏ విధంగానైతే ఆకు చాలా చక్కగా పచ్చగా ఉంటుందో, అదే రీతిగా ఆధ్యాత్మిక జీవితంలో మన క్రైస్తవ జీవితము కూడా చక్కగా పచ్చగా ఉండడానికి కొరకు అవకాశం ఉంటుంది. Praise the Lord. నీటి యొక్క ప్రత్యేకత ఏంటో దాదాపు మనకు అందరికీ తెలుసు. ఇక్కడ వాక్యం కూడా మనకు అదే కనబడుతుంది, ఆకు వాడక. సో ఆకు ఎప్పుడు వాడిపోకుండా ఉంటుంది అనంటే ఎప్పుడైతే నీటి యోరను నాటబడిన చెట్టు వలె వాక్యానికి అనుసంధానంగా వాక్యానికి దగ్గరగా ఉన్నప్పుడు. అందులోనే రెండవది ఏంటంట, ఆ వ్యక్తియో ఎవరైనా సరే వాళ్ళు ఎలా ఉంటారంట? ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఎవరికైనా ఇష్టమే ఫలమిచ్చు చెట్టు. సాధారణంగా ఇంతకుముందే జ్ఞాపకం చేశాం, మనము ఓ విత్తనం తీసుకొచ్చి నాటం, బీరకాయ విత్తనం కావచ్చు, సొరకాయ విత్తనం కావచ్చు, ఇంకేదైనా ఒకటి చెట్టు తీసుకొచ్చి నాటినాము. నాటిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? దానిలో నుంచి ఒక ఫలం. సొరకాయ విత్తనము నాటినామంటే తొందరగా వస్తుంది, అది పెద్దగా టకటక తేరు నాలుగు రోజులకే ఇంత పైకి వచ్చేస్తుంది. బీరకాయ విత్తనం నాటినాం, దొండకాయ విత్తనం నా నాటినాము. సో అవన్నీ పెద్దగా పెరుగుతుంటే ఒక పువ్వు కనబడింది. పిల్లలకైతే చాలా క్రేజీగా ఉంటుంది. పువ్వు కనబడగానే పే పేరెంట్స్కి వెళ్ళి చెప్తుంటారు, మమ్మీ మమ్మీ మన సొరకాయ తీగకు ఒక పువ్వు వచ్చింది. వీళ్ళు ఏమంటారు, అరే ఏలు పెట్టి చూపకురా అది ఆయన దగ్గర.
ఏలు పెట్టి చూపేద్దంటే ఏదో కట్టెతోటో దేనితోటో చూపిస్తారు, అవన్నీ వట్టి అనుకోండి. సో కాబట్టి అది ఫలిస్తుంది. ఒక పువ్వు వచ్చింది, ఒక కాయ వచ్చింది అనగానే ఎంత సంతోషం. కారణం ఏంటంటే ఇది నేను పెట్టిన చెట్టు, అదే అన్నమాట ప్రత్యేకత. దేవుని యొక్క వాక్యానికి మనం ఎంత చక్కగా అంటుకట్టుబడి ఉంటే, ఇప్పుడు ఫలమిచ్చు చెట్టు వలె నీవు ఉందువు, నీటి కాలువల యోరను నాటబడినటువంటి వారు ఎవరైనా సరే వారు మొదటిగా ఎలా ఉంటారంటే ఆకు వాడిపోకుండా ఉంటారు. రెండవదిగా ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఇంకా మూడవది చూస్తే నిజంగా చాలా అద్భుతమైన మాట ఏంటంటే అది అతడు చేయనిదంతయు సఫలమగును. ఇంగ్లీషులో అతడు అని ఉండదు, వారు చేయనిదంతయు సఫల. అతడు అంటే అన్న అంత ఇది అబ్బాయిల కొరకైనా అనిపించవచ్చు, పురుషుల కొరకే అనిపించదు. కానీ ఇంగ్లీషులో ఏమంటుందంటే whatever they do prosper it. వారు ఏదైతే చేస్తారో దానిలో వారు ఏం చూడగలుగుతారంటే సఫలులు అవుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే దేవునికి సమీపముగా నీటి కాలువల యోరను నాటబడిన వారి వలె మనం ఉండగలిగితే అప్పుడు మన జీవితంలో ఏదైనా చెయ్యాలి అని అనుకుంటామనుకో, దానిలో దేవుడు ఏం చేస్తాడు, మనకు సక్సెస్ ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితంలో చాలాసార్లు ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాం. ఎంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫెయిల్ అయితే? ఎవ్వరు హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఇంకా ఇంట్లో పిల్లలు ఫెయిల్ అయితే ఇక పేరెంట్స్ నుంచి ఉండే ఉండేదే ఉంటుంది, ఇక మామూలుగా ఉండవు తిట్లు, అంతే కదా. ఫెయిల్ అయితే అలానే ఉంటుంది కొన్నిసార్లు. కానీ ఫెయిల్యూర్స్ని కూడా ఎంకరేజ్ చేసి ఏం కాదులే, నువ్వు మళ్ళీ తప్పకుండా సాధించగలుగుతావు, నువ్వు తప్పకుండా విజయం సాధించగలుగుతావు, నీకు సక్సెస్ వస్తుంది అని గనక మన వెనుక ఎవరైనా ప్రోత్సహించే వాళ్ళు ఉంటే అప్పుడు ఎలా ఉంటుంది? అది ఒక ధైర్యం. అమ్మయ్య నేను తిరిగి ప్రయత్నం చేస్తాను, నేను తిరిగి ప్రయత్నం చేస్తాను. సో అదే సక్సెస్. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి మనం ఎప్పుడైతే సమీపముగా ఉంటామో తప్పకుండా మన జీవితంలో ఒకరోజు ఓడిపోయాం కావచ్చు, మళ్ళొక రోజు దేవుడు విజయాన్ని ఇస్తాడు. పిల్లలు సైకిల్ తొక్కుతుంటారు, ఫస్ట్ డేనే తొక్కుతారేగా, ఫస్ట్ డేనే ఫస్ట్ డే గ్రౌండ్కి తీసుకెళ్లారు, సైకిల్ ఇచ్చారు, ఇచ్చాము, మెల్లమెల్లగా పట్టుకుంటూ పట్టుకుంటూ తొక్కాడు, కింద పడ్డాడు. కింద పడ్డగానే ఇక నీతోడు కాదు ఇంటికి రా అంటామా? ఎవరు కూడా అననే అనరు. పర్లేదురా ఏం కాదు, మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయి, మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయి. నాలుగైదు సార్లు ప్రయత్నం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళంతట వాళ్ళు సైకిల్ తొక్కుతూ వెళుతుంటారు. ఆ తర్వాత చేతులు ఇచ్చిపెట్టి కూడా తొక్కుతారు.
ఇన్ని రోజులేమో గట్టిగా చేతులు పట్టుకొని తొక్కిన పిల్లలు, ఇన్ని రోజులు జాగ్రత్తగా పోయిన పిల్లలు ఇప్పుడు ఏం చేస్తారు? ఎందుకు చేతులు ఇచ్చిపెట్టి తొక్కేంత ధైర్యం ఎక్కడికి వచ్చింది అంటే వాళ్ళకు ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ వచ్చింది. అమ్మయ్యా ఇప్పుడు నేను చేతులు ఇచ్చిపెట్టైనా తొక్కగలను. అప్పుడు మెల్లమెల్లగా తొక్కిన వాళ్ళు ఇప్పుడు చాలా స్పీడ్గా తొక్కుతుంటారు. కారణం ఏంటంటే ఒక ధైర్యము వచ్చింది, నేను ఇప్పుడు నడపగలను, కార్ డ్రైవింగ్ అయినా ఏదైనా సరే. సో కాబట్టి సక్సెస్ అనేటువంటి విషయం జ్ఞాపకం చేసి, నువ్వు దేవునికి అంటుకట్టుబడి ఉంటే, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే కొన్నిసార్లు నీ జీవితంలో ఫెయిల్యూర్స్ ఎదుర్కోవచ్చు, కానీ మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు. ఈరోజు ఈ కరెంటు కనిపెట్టిన ఆయన ఎన్నిసార్లు కరెంటు కనిపెట్టడానికి ప్రయత్నం చేశాడంటే
వెయ్యి సార్లు.
థామస్ అల్వా ఎడిసన్
వెయ్యి సార్లు.
వెయ్యి సార్లు దాదాపుగా. మనకు రెండు సార్లకే ఇక చాలుతాయి అనిపిస్తుంది. కానీ నేను నేను సాధిస్తా అని చెప్పి ఇంకా అది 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 అయ్యేదాకా, సక్సెస్ అయ్యేదాకా విడిచిపెట్టలే. ఈరోజు సక్సెస్ అయింది. ఇలా మనం చూస్తే ఎన్నో ఇన్వెంట్ ఇన్వెన్షన్స్ వారు కనిపెట్టడానికి ముందు వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఫెయిల్యూర్స్ని ఎదుర్కొన్నారు, కానీ తర్వాత సక్సెస్ అయ్యారు, విజయం పొందుకున్నారు. సో ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీరు నీటి కాలువల యోరను నాటబడిన వారు వలె ఉండగలిగితే, అంటే దేవుని యొక్క వాక్యానికి సమీపముగా ఒకవైపు ఉండి ఇంకొక వైపు నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావు, ఏ సక్సెస్ నీకు కావాలనుకుంటున్నావు, ఏ ఎందులో విజయం సాధించాలనుకుంటున్నావు, దేవునికి సమీపంగా ఉండి ప్రార్థించగలిగితే తప్పకుండా ఏమవుతారంటే వారు సఫలులు అవుతారు. You can see the victory, you can see the success. అది దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం. సో ఈ నలభై రోజులలో నలభై రోజులలో ఒక సవాల్తో ప్రార్థన చేయడం ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. ప్రభా అవునైనా ఒకవేళ నేను ఈ నలిగిన రెల్లు వలె నేనున్నానా, లేదా నా జీవితం ఆ విధంగా ఉందా, లేదా నా కుటుంబంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయా, లేదా నా ఎడ్యుకేషన్ ఆ విధంగా ఉందా, లేదా నా ఫ్యూచర్ ఆ విధంగా ఉందా, లేదా మా కుటుంబ పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయా, లేదా నా నాలెడ్జ్ ఆ విధంగా ఉందా, లేదా నా హెల్త్ ఇష్యూస్ ఆ విధంగా ఉన్నాయా. సో ఏదో ఒకటి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది, నలిగిన రెల్లు వలె ఉన్నామేమో. సో ఈ ఇప్పుడు మనం ఒక నిర్ణయంతో ముందుకెళ్దాం, ఒక సవాల్. ప్రభా నేను సవాల్తో ప్రార్థన చేస్తాను, ఈ నలిగిన రెల్లు మరలా ఏమవ్వాలా? చిగురించాలి, ఫలించాలి. హల్లెలూయా, ఫలించాలి ప్రభా, అది నేను నీకు సాక్షిగా నిలబడతాను, నాలో ఆ విజయం కావాలి అని గనక సవాలుతో మనం ప్రార్థన చేయగలిగితే ఫస్ట్ ఎవరు సంతోషిస్తారంట?
హల్లెలూయా.
మనం గనక మనము గనక ఫలిస్తే ఎవరు సంతోషిస్తారు? దేవుడే సంతోషిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన పిల్లలు ఫలిస్తే ఎవరు సంతోషిస్తారు?
హల్లెలూయా.
ఫస్ట్ తల్లిదండ్రులే. ఫస్ట్ ప్రోగ్రెస్ కార్డు తీసుకొచ్చి నేను ఫస్ట్ వచ్చాను, సెకండ్ వచ్చాను. మనోడు మొన్న ఏదో ఇన్వెంట్ చేశాడు, వ్యాక్యూమ్ ఫే స్టేటస్లో పెట్టింది, ఆల్విన్. ఎంత సంతోషం కదా. ఇన్వెన్షన్, అబ్బా ఇప్పుడే ఒక ఇన్వెంటర్ ఇక్కడ రెడీ అయిపోయాడు, వ్యాక్యూమ్ తయారు చేస్తున్నారు. సి సో ఒకటి కనిపెట్టినప్పుడు సాధారణంగా పేరెంట్స్ ఏం చేస్తారు? ఒక ఒక సాధించినప్పుడు ఎవరికైనా సంతోషం ఉంటుంది, నా కొడుకు ఇలా చేశాడు, నా బిడ్డ ఇలా చేశాడు అని చెప్పేసి. సో మనము ఫలించడం ద్వారా కూడా సంతోషమే కాదు. చదువుకుందాము, మనకు తెలిసిన వాక్య భాగమే యోహాను పదిహేను ఎనిమిదో వచనం చదువుకుందాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. హల్లెలూయా. మనము ఫలిస్తే ఎవరికి ఘనత, ఎవరికి మహిమ వస్తుంది? తండ్రికి మహిమ. సో అప్పుడు అంటాడు, I'm proud of my child, I'm proud of you. కారణం ఏంటంటే, ఇదిగో నీవు ఫలిస్తున్నావు కాబట్టి నాకు ఘనత వచ్చింది, ఇదిగో ఇప్పుడు అయ్యారయ్యా మీరు నా శిష్యులు అయ్యారు. మనం ఫలిస్తే యేసు ప్రభు కూడా అలానే గల్లెగరేశారనమాట. స్టేటస్ పెట్టుకుంటాడు ఆయన కూడా, oh I'm proud of my children, ఈరోజు మా వాళ్ళు ఫలించారు, ఆధ్యాత్మిక జీవితంలో ఫలించారు, ఆధ్యాత్మికంగా వారు ఎదుగుతున్నారు, వాళ్ళ కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. అమ్మయ్య, I'm proud of this family, ఈ కుటుంబం బట్టి నేను చాలా గర్వపడుతున్నాను, ఈ వ్యక్తిని బట్టి నేను చాలా గర్వపడుతున్నాను, వీళ్ళందరూ నా పిల్లలే, ఈ పిల్లలను బట్టి నేను చాలా గర్వపడుతున్నాను. సో అందుకొరకు అంటాడు, మీరు ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. హల్లెలూయా. అవును కదా, మన జీవితంలో ఏదైనా సక్సెస్ జరిగినప్పుడు మనం చెప్తాం, సాక్ష్యం చెప్తాం. సాక్ష్యములో ఏం చెప్తాము? దేవుడే నా పట్ల గొప్ప కార్యము చేశాడు గనుక దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక మంచి జాబ్ వచ్చింది, దేవునికి మహిమ చెప్తాం. మార్కులు బాగా వచ్చాయి, దేవునికి మహిమ చెల్లిస్తాం. ఆరోగ్యం కుదుట పడింది, దేవునికి మహిమ చెల్లిస్తాం. ఉద్యోగం వచ్చింది, దేవునికి మహిమ చెల్లిస్తాం. ప్రమోషన్ వచ్చింది, దేవునికి మహిమ చెల్లిస్తాం. మనం అనుకునే సాధించినాం, దేవునికి మహిమ చెల్లిస్తాం. ఇలా చెప్తూ వెళ్తే చాలా ఉన్నాయి. ఒక సక్సెస్ వెనుక దేవుడు ఉన్నాడు. ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే దేవునికి మహిమ చెల్లిస్తాం. సో కాబట్టి ఈరోజు ఈ రోజు నుంచి మనము ప్రారంభం చేసిన నలిగిన రెల్లు విరగనే విరగదు, అది తిరిగి ఏమవుతుంది? అది ఫలిస్తుంది. కాబట్టి ఎప్పుడు అనంటే నీటి కాలువల యోరను నాటబడినప్పుడే. కీర్తనలు తొంభై రెండు పన్నెండవ వచనం చదువుకుందాం. పన్నెండవ వచనం, నలభై రెండవ వచనం, సారీ పన్నెండు వచనం, ఎస్. సో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చదువుకుందాం. కీర్తనలు తొంభై రెండు పన్నెండు నుంచి, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టించుదురు పెట్టించుదురు పెట్టుచునుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
పచ్చగా ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో కాబట్టి ఖర్జూర వృక్షము వలె, దేవదారు వృక్షం వలె, నేను ఆల్రెడీ మన చర్చిలో జ్ఞాపకం చేశాను ఖర్జూర వృక్షం యొక్క ప్రత్యేకత ఏంటి, దేవదారు యొక్క వృక్షం యొక్క ప్రత్యేకత ఏంటి అని. సో దేవుడు మన జీవితంలో చూడవలసినటువంటి చూడాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, మనము ఫలించాలి అని, మనము అభివృద్ధి చెందాలి అని, ఆయనలో మనము మంచి స్థితిలో ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి లెంట్ డేస్లో, ఈ యొక్క శ్రమల దినాలలో మీరు కొన్ని విషయాలు మనము కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. శ్రమల దినాలలో మళ్ళా మనం శ్రమలు పడాలనే దేవుని ఉద్దేశము కానే కాదు. కొంతమంది అయితే ఓ బాగా శ్రమ పడుతుంటారు, శ్రమల దినాలు కదా, అమ్మో మనం మనం కూడా శ్రమలు పడాలి, మనం కూడా చాలా ముఖం ముఖమంతా వికారంగా ఉండాలి, అసలు ఇక తిన్ తిననే తినకుండా ఉండాలి, ఏం చేయొద్దు, ఇవన్నీ మాట్లాడుకుంటున్నారు. ఇది ఫాస్టింగ్ ప్రేయర్సే. ఒకవేళ అనుకూలమైతే, నీకు అనుకూలంగా ఉంటేనే నువ్వు ఫాస్టింగ్ చేయాలి. నువ్వు ఆల్రెడీ బలహీనంగా ఉన్నావు, నీ వాయిస్ అయిపోయింది, నువ్వు ఫాస్టింగ్ చేసే పరిస్థితి లేనప్పుడు చేయవలసిన అవసరం లేనే లేదు. ఇది శ్రమల దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నాము, కానీ మళ్ళీ మనం శ్రమలు పడితే యేసుప్రభు వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు, ఆయన చేసిన త్యాగానికి అర్థమే లేదు. ఎందుకొరకంటే ఆల్రెడీ మన శ్రమనంతా ఆయననే భరించాడు కాబట్టి. ఇక ఈ ఈ ఫార్టీ డేస్లో మనకు ఉండవలసిన ప్రార్థన ఏంటంటే, ఆధ్యాత్మిక జీవితంలో నేను ఫలిస్తు ఫలిస్తాను ప్రభువా, కాబట్టి నన్ను బలపరచు, నన్ను నన్ను బాగు చేయి. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా బాగు చేసుకునేది ఉంటే బాగు చేసుకునేటువంటి అవకాశమే ఈ ఫార్టీ డేస్ ప్రేయర్స్. సరి చేసుకునడానికి అవకాశం ఉంటే సరి చేసుకునేటువంటి అవకాశం. అప్పుడప్పుడు మనము గవర్నమెంట్ అప్లికేషన్స్ అప్లై చేస్తాం. అప్లై చేసిన తర్వాత వాడు రెండు రోజులు టైం ఇస్తాడు. ఈ రెండు రోజులలో ఏమైనా కరెక్షన్ ఉంటే చేసుకోండి, ఈ టూ డేస్ అయిపోతే కరెక్షనే లేనే లేదు, కరెక్షన్ లేనే లేదు. సో కాబట్టి మళ్ళా కరెక్షన్ చేసుకోవాలి.
ఈ ఫార్టీ డేస్ యొక్క ఉద్దేశం కూడా అలాంటిదే. దాదాపుగా ఎక్కడైనా కరెక్షన్ ఉందా, నేను ఫలించకపోతున్నానంటే ఎక్కడైనా కరెక్షన్ ఉందా, నేను సరి చేసుకోవాలనా? నా జీవితంలో సక్సెస్ చూడడం లేదనంటే నేను ఎక్కడైనా సరి చేసుకునేది ఉన్నదా? నేను ఫ్రూట్ఫుల్గా లేను అనంటే ఎక్కడైనా నేను సరి చేసుకునేది ఉన్నదా? Very simple thing. అవును ప్రభా, ఇక్కడ కొంచెం నేను సరి చేసుకుంటే నా జీవితము చాలా ఫలభరితంగా ఉంటుంది, నా భవిష్యత్తు చాలా ఫలభరితంగా ఉంటుంది, నేను ఆశీర్వదించబడిన బిడ్డగా, నేను ఫలించిన బిడ్డగా నేను ఉండగలుగుతాను అనేది ఈరోజు మన వాక్యం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. నలిగిపోయాం, నలగొట్టబడ్డాం, కానీ దేవుడు అంటాడు ఈ రాత్రికాల సమయమందు తిరిగి నేను ఫలింపజేస్తాను, తిరిగి నేను బాగు చేస్తాను, తిరిగి నేను ప్రత్యేకమైన విధానంలో నేను నిలబెడతాను అని జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ ఎప్పుడు అనంటే నీటి కాలువల యోరను నాటబడిన వారి వలె, ఆ చెట్టు వలె, అనగా దేవుని యొక్క వాక్యానికి యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనే మాటను జ్ఞాపకం చేసుకుంటా. అలా అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ బైబిల్ పట్టుకొని ఉండాలనే ఉద్దేశం కాదు అక్కడ. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వగలిగితే, వాక్యాన్ని మనము చదవగలిగితే, అట్టి వాక్యము మనల్ని ఏం చేస్తుంది? మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరిచి ప్రభువుకు సమీపం ఉండడానికి ఈ వాక్యము సహాయపడుతుంది. అందుకే అనేక మంది జీవితాల్లో వారు చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను వాక్యాన్ని ధ్యానం చేశాను, ప్రభువుకు సమీపంగా ఉన్నాను, నా జీవితంలో ప్రభు ఏం చేశాడు? గొప్ప విజయాన్ని ఇచ్చాడు, గొప్ప సక్సెస్ నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో, నా కుటుంబ జీవితంలో దేవుడు నాకు సక్సెస్, నాకు విజయాన్ని ఇచ్చాడు. మనం పూర్వీకులను జ్ఞాపకం చేసుకుంటే వారు విజయాలు లేదా వారు యుద్ధాలు యుద్ధాలప్పుడు గెలిచినటువంటి గెలుపు మామూలు గెలుపులు కావవి. దావీదుని తీసుకుంటే గనక అది మామూలు విజయము కాదు. యెరికో గురించి మనం చూస్తే యెహోషువ యెరికో గోడలను కూల్చడం అనేటువంటిది అది మామూలు విషయం ఏమీ కాదు. మరి ఎలా కూలిపోయాయంటే అది దేవుని యొక్క వాక్యము చేత పట్టుకొని వారు ప్రార్థన పూర్వకంగా అట్టి కార్యము దేవుడు చేయగలిగినాడు. హల్లెలూయా. చాలాసార్లు అంటుంటాం కదా, సంగీతానికి చింతకాయలు రాలుతాయా అని అంటాం. కానీ వీళ్ళు ఏం చేస్తారు? చింతకాయలు కాదు నాయన, గోడల్ని కూలగొడతాను. వీళ్ళు గోడలు కూలగొట్టిండ్రు. దేని ద్వారా? బూరల ద్వారా, సంగీతము ద్వారా. That's a faith. విశ్వాసముతో వారు సంగీతం ప్లే చేశారు, మ్యూజిక్ ప్లే చేశారు. చింతకాయలు రాలుడు కాదు, గోడలే కూలిపోయినాయి. Praise the Lord. So కాబట్టి ఈరోజు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె, ఎదిగిన ఫలించిన కొమ్మ వలె మనం ఉండాలంటే ఆ విధంగా ఉండగలిగితే, ప్రభువుకు సమీపంగా ఉన్న వాడికే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం, ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రియ కుటుంబముతో కూడా దేవుడు మాట్లాడినట్టు, ఒకవేళ నలిగిన స్థితిలో ఉన్నారేమో, కన్నీటిలో ఉన్నారేమో, కష్టంలో ఇబ్బందిలో ఉన్నారేమో, ఈ రాత్రి ప్రభువు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నేను తిరిగి బాగు చేస్తాను, తిరిగి నేను ఫలింపజేస్తాను, తిరిగి గొప్ప కార్యము నేను చేస్తాను. అది దేవుడు చేసేటువంటి గొప్ప కార్యం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఇక్కడికి వచ్చిన ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభా నన్ను బలపరచు. అవును ప్రభా, నా జీవితము నేను నలిగిపోయి ఉన్నానేమో ప్రభా, నా జీవితంలో నేను వాడిపోయిన కొమ్మ వలె ఉన్నానేమో ప్రభా, నా జీవితంలో ఫలించనటువంటి చెట్టు వలె ఉన్నానేమో ప్రభా, నా జీవితంలో నేను ఆశలే కోల్పోయానేమో ప్రభా, ఇంకా నా వల్ల కాదు అన్న స్థితిలో ఉన్నానేమో ప్రభా, ఇంకా నేను ఎదగలేను, నేను సక్సెస్ చూడలేను అన్న స్థితిలో నీవు ఉన్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అవును, ప్రభు నీ పక్షముగా ఉండి నీకు విజయాన్ని ఇస్తాడు. ఎప్పుడు అనంటే నీవు నీటి కాలువల యోరును నాటబడిన చెట్టు వలె ఉన్నప్పుడు, వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు, ప్రభుకు సమీపమైనప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేసే చేసేటువంటి దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుంటారా? ఏది నిన్ను బాధిస్తుంది? ఏది నీకు కన్నీరు తెప్పిస్తుంది? ఏది నీకు నిరాశను తీసుకొస్తుంది? ఏది నీ వల్ల కాదు అని అనిపిస్తుంది? ఏది ఇక చాలు అని నిర్ నిర్ణయం తీసుకునేటానికి కొరకు నిన్ను ప్రోత్సహిస్తుంది? ఏది? ప్రార్థన చేస్తావా? ప్రభా అవునైనా పలానా విషయంలో నేను బాధపడుతున్నాను, నేను నలిగిపోయి ఉన్నాను, నేను నలిగిన రెల్లు వలె ఉన్నాను, ఆ కొమ్ము వలె ఉన్నాను, ఆకు వలె ఉన్నాను ప్రభా, తిరిగి నన్ను బాగు చేస్తావా ప్రభా? తిరిగి నన్ను బలపరుస్తావా ప్రభా? తిరిగి నా ఆరోగ్యాన్ని నాకు ఆరోగ్యాన్ని ఇస్తావా ప్రభా? తిరిగి నేను ఫలించిన కొమ్మ వలె ఉండాలి ప్రభా అని ప్రార్థన చేసుకుంటే తప్పకుండా దేవుడు కన్నీరుని తుడిచే దేవుడు. ఈ నలభై రోజులు ఒక డెసిషన్ తీసుకోండి.